విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి రోడ్ షో కొనసాగుతుంది. తాడేపల్లి నుంచి తన నివాసం నుంచి బయలుదేరి విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత ఆయన ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నం రోడ్డు మార్గాన బయలుదేరారు. జనసందోహం ఎక్కడైతే అక్కడ, ఎక్కడికి వెళితే అక్కడ జనాలు విపరీతంగా ఉంటున్నటువంటిది. అయితే బయలుదేరినటువంటి ఆయన పోలీసుల షరతుల మధ్య జగన్ టూరు పైన ఉత్కంఠ కొనసాగుతుంది. పోలీసులు నిర్దేశించినటువంటి మార్గం పెందుర్తి, అనకాపల్లి మీదుగా మెడికల్ కాలేజ్ దగ్గరకు చేరుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇకన కాకాని నగర్ దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు. అయితే ఈ సందర్భంగా వారి సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించారు. ఒక వినతి పత్రాన్ని కూడా అందజేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు జగన్ గారు. అయితే పది నిమిషాలకు పైగా కార్మిక సంఘ నాయకులతో మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ పరిణామాలపైన కార్మిక నేతల నుంచి సమగ్ర సమాచారాన్ని తీసుకున్నారు. మరి ఆ తర్వాత రోడ్ షోలో జగన్ను కలిశారు న్యాయవాదులు. తమ సమస్యలపైన వినతి పత్రం అందజేశారు, సమస్యలు చెప్పారు. అయితే వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మరోవైపు జనం తండోపతండాలుగా ఎగబడిపోతూ ఉండటం, అభిమానులు, కార్యకర్తలు ఇట్లాగంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ జనసందోహం ఉంటుంది. ఒక మాస్ ఇమేజ్ కలిగి ఉన్నటువంటి రాజకీయ నాయకుడికి ఉన్నది అనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి అనే చెప్పుకోవాలి. మరోవైపు జగన్ను కలిసేందుకు బల్క్ డ్రగ్ పార్క్ బాధితులు నక్కపల్లి మండలానికి చెందినటువంటి పదహారు గ్రామాల మత్స్య కార్మిక గ్రామాల వాళ్ళు అయితే జీ భీమవరం వద్ద పోలీసులు అడ్డుకున్నారు వారిని. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు అనుమతి లేదని పోలీసులు అంటూ ఉంటే కలిసి తీరుతామని వారు పట్టుబెట్టారు మత్స్యకారులు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షోకు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వైసీపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు ఇట్లాగా చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా వచ్చారు, చూస్తున్నారు, ఆయనతో ఫోటోలు దిగడం ఇట్లాగన్నీ కూడా ఆశపడుతూ ఉంటారు. ఓవైపు పోలీసుల ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో వచ్చి జగన్కు స్వాగతం పలుకుతున్నారు. ఇక వారికి అభివాదం చేస్తూ రోడ్ షోలో ముందుకు సాగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అంత ఇమేజ్ ఫాలోయింగ్ ఉన్నది. అయితే పదకొండు సీట్లకే పరిమితం ఎందుకయ్యారంటే అప్పుడు ఆ విధమైనటువంటి క్రమం ఉంది. కానీ ఇప్పుడు చూస్తుంటే ప్రభుత్వం పైన ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను